ఓకే.
పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదె వచ్చేసి తొలి ఈత గేదె. ఈ గేదె డెలివరీ 10 రోజులైంది. దూడ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. 10-15 రోజులైంది అంతేను. అయితే ఈ గేదె పాలు వచ్చేసి ఉదయం 2 లీటర్లు, సాయంత్రం 2 లీటర్లు పాలు ఇస్తుంది. అయితే వీళ్ళ దగ్గర మాత్రం 2.5 2.5 ఇస్తుంది. మేమైతే 2 2 అని చెప్తున్నాం. రోజుకు 4 లీటర్ పాలు ఇస్తుందని చెప్తున్నారు. అయితే పాలు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీరు చెక్ చేసుకొని తీసుకెళ్ళచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు అందులో మాత్రం. గేదె మాత్రం చాలా బాగుంది, మీరు చెక్ చేసుకోవచ్చు. కొమ్ము రింగ్ క్వాలిటీ కానీ గేదె కానీ చాలా బాగుంది, చూసుకోవచ్చు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది, తొలి ఈత గేదె. అయితే మేత లేకపోవడం వల్ల పాలు అనేది కొంచెం తక్కువగా ఇస్తుంది. మనం మంచిగా మేత వేసుకుని మేపుకుంటే మాత్రం పాలు గ్యారంటీగా రోజుకు 6 లీటర్లు ఇచ్చే అవకాశం ఉందండి. తొలి ఈత కాబట్టి మళ్ళీ ఈతలైనా సరే పాలు అధికంగా ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దీని ధర కూడా మేము చెప్తాం, కింద మెన్షన్ చేస్తాం. కావాలంటే రైతు నెంబర్ ఇస్తాం, రైతు నెంబర్తో కూడా మాట్లాడండి. వీరి దగ్గర ఈ గేదెతో పాటు మరో గేదె కూడా ఉందండి, నాటు గేదె. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఎన్ని అయితే స్వామి గేదె ఇది?
2 lakhs. రెండో ఈత.
రెండో ఈత గేదె అండి ఇది. ఇప్పుడు రెండో ఈత ఈనింది. గేదె కూడా చాలా బాగుంది. ఇది కూడా అంతే అండి. ఉదయం 2 లీటర్ పాలు, సాయంత్రం 2 లీటర్ పాలు, రోజుకు 4 లీటర్ పాలు ఇస్తుంది. దీని ధర కూడా మేము మెన్షన్ చేస్తాం. ఎంత స్వామి చెప్తున్నారు రేట్ ఇది?
35.
దీని రేటు వచ్చేసి 35,000కి చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్ కాదు, మనం బేరం ఆడుకుంటే ఇంకా తగ్గిస్తారు. ఎప్పుడైనా సరే మనకు గేదె నచ్చినట్లయితే గేదె దగ్గరికి రావాలా, గేదెని చూసుకోవాలా. పాలు చెక్ చేసుకొని తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు అనేది ఒక అవగాహన వస్తుంది. పాలు చెక్ చేసుకొని తీసుకెళ్ళండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. రెండు పూట్ల పాలు చెక్ చేసుకునే చూపిస్తారు రైతు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. 35,000 చెప్తున్నారు.
దూడ చెప్పు సార్.
ఇదైతే ఫిక్స్ రేటు కాదు, మనకు రేటు కూడా తగ్గిస్తారు మనం బేరం ఆడుకుంటే.
దూడ సార్.
దూడ కూడా చూపిస్తాను చూడండి. 10 రోజులు ఈనింది చూడండి, ఇదే దూడ, నాటు దూడ. కాబట్టి రెండు గేదెలు కావాలనుకుంటున్నప్పుడు మాత్రం రేటు మాత్రం తగ్గిస్తారంట. ఇది ఎంత చెప్తున్నారు స్వామి రేటు?
54.
54,000గా చెప్తున్నారు ధర. దీని ధర క్వాలిటీ అయితే బాగుంది, కాకపోతే మేత మేపుకొని పెంచుకుంటే మాత్రం పాలు అధికంగా ఇచ్చే అవకాశం ఉంది. 54,000 చెప్తున్నారు. రెండింటి మీద అయితే ఒక రూపాయి అటు ఇటు ఇస్తారు, 10 రూపాయలు అటు ఇటు మనం బేరం ఆడుకోవచ్చు. గేదె మాత్రం చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు టైటిల్లో రైతు నెంబర్ ఇస్తాను, మీరు వచ్చి మాట్లాడుకోవచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి కడప జిల్లా అట్లూరు మండలం కొండూరు విలేజ్ అండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే డైరెక్ట్ రైతులను సంప్రదించవచ్చు. రైతు నెంబర్ టైటిల్లో నెంబర్ ఇస్తాను, కావాల్సిన వాళ్ళు సంప్రదించండి. మా యూట్యూబ్ ఛానల్లో మరిన్ని గేదెలు, ఆవులు మా యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. Please subscribe my YouTube channel.
మరొకసారి గేదెని చెక్ చేసుకోండి. గేదె క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. తొలి ఈత గేదె. అయితే మేత సరిగ్గా లేకపోవడం వల్ల గేదె పాలు అనేది చాలా తక్కువగా ఇస్తుంది. క్వాలిటీ మాత్రం బాగానే ఉంది. మేత తక్కువగా ఉండడం వల్ల అమ్ముతున్నారంట రైతు. అయితే రైతు వచ్చేసి దూడ వయసు వచ్చేసి 10-15 రోజులు అని చెప్పారు. నాకు తెలిసి ఇది ఒక నెల ఉంటుంది అనుకుంటున్నా. ఇది ఎన్ని రోజులు దూడ ఉంటుందో ఒకసారి మీకు ఏదైనా ఐడియా ఉంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ గేదె డెలివరీ ఎన్ని రోజులు ఉందో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
రెండో ఈతకైతే బాగా పనికి వస్తుందండి, పాలు అధికంగా ఇస్తుంది. మనం పచ్చిగడ్డి దానం చేసుకుని మేపుకుంటే బాగా ఇస్తుంది. నాటు గేదెను కూడా చూపిస్తాను చూడండి. ఇది రెండో ఈతగా చెప్తున్నారు మనకు. ఇది ఎన్నో ఈత గేదె ఒకసారి మీకు ఏదైనా ఐడియా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాటు గేదెలు ఏంటంటే పాలు తక్కువగా ఇచ్చినప్పటికీ ఫ్యాట్ పర్సంటేజ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి నాటు గేదెలు ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటారు. దూడ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. దూడ అయితే మాత్రం 10 రోజులు దూడేనండి, చెక్ చేసుకోవచ్చు. చిన్న దూడ 10 రోజులు అయి ఉంటుంది, ఎక్కువ అయితే అయి ఉండదు. మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మరిన్ని గేదెలు మా యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. ఆవులు కూడా ఉన్నాయండి, కోడదూడలు కూడా ఉన్నాయి. ముర్రా జాతి గేదెలు అలాగే గ్రేడెడ్ ముర్రా జాతులు మా యూట్యూబ్ ఛానల్లో గలవు. Please subscribe my YouTube channel.